రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒకసారి అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న, ఒకసారి చెప్పండి అన్న, మీ ఫామ్ అడ్రస్ అది ఒకసారి.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు అందరూ నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. నా దగ్గర 365 రోజులు కూడా సేల్ పర్పస్ కి గేదెలు అయితే ఉండడం జరుగుతుందండి. నా దగ్గర ముర్రా, బన్నీ, జాఫరాబాడి గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. ఏబీ సైజ్ గేదెలు ఉంటాయండి.
ఓకేనా?
ఒకసారి అట్టర్ క్వాలిటీ చూసుకోవచ్చండి ఒకసారి గేదెకి. ఇంకా డెలివరీ
ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయన్న మన ఫామ్ లో?
10 గేదెలు ఉన్నాయండి.
10 గేదెలు ఉన్నాయన్న.
అవునన్న.
ఓకే అన్న. 10 కూడా పాడి అన్న, సూర్య?
5 సూడి అండి, 5 పాడి గేదెలు ఉన్నాయండి.
5 పాడి గేదెలు, 5 సూడి గేదెలు అయితే అమ్మకానికి అయితే అన్న చెప్పడం జరుగుతుందండి.
ఇది డెలివరీకి ఇంకా నాకు ఏదో టైం పడుతుందండి.
ఓకే అన్న, ఇంకా 4-5 రోజులు ఉంటుంది అన్న డెలివరీ అవడానికి.
అవునవునండి.
చూసుకోవచ్చండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి.
పూటకి 7 లీటర్లు పాలు అవుతుందండి ఇది.
7 అవుతుందన్న.
పూటకి 7 అవుతుందండి.
ఒక రోజు మీద అయితే 14 లీటర్లు అన్న.
14 లీటర్లు పాలు అవుతుందండి ఇది.
మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.